నమస్తే, జై శ్రీరామ్ సార్. అది Ford EcoSports titanium sir, రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు టీఎస్ జీరోకు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్ సార్. ఇది కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాడు. దాదాపు బండికి అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు అయితే ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. స్టెప్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది సార్. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. వెహికల్కి అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. దీని ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వైట్ కలర్ సార్, డీజిల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ ఇది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉన్నది, వెనకాల టైర్లు మైనస్ ఉన్నాయి. బండికి సంబంధించిన అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, టోటల్ జెన్యూనే ఉంది. Ford EcoSports titanium sir, two air bag vehicle ఇది. న్యూ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి అయితే ఇరవై ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది. అలాగే వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా కాలేదు. ఒక ఇన్సూరెన్స్ ఉన్న ప్లస్ ఒక టైర్లో ఒకటి మైనస్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నాడు సార్. ఇది ఢిల్లీ నుంచి లోకల్కు టీఎస్ జీరో టూకు ట్రాన్స్ఫర్ అయిన వెహికల్. మీకు కావాలన్నా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. దాదాపు ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. Two thousand seventeen manufacturing, seventeen registration vehicle ఇది. టోటల్ అయితే బండి జెన్యున్ ఉంది. ఎనభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నాడు. దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కావాలంటే మీకు పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. పెట్టేసి సార్ ఇది Ford EcoSports titanium sir. ఇది రెండు వేల పదిహేడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై ఐదు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, two air bags vehicle, total genuine ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. దాదాపు రెండు ఆ రెండు టైర్లు అయితే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు అయితే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. టైర్లు మైనస్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది సార్. లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తా. అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయ్యే వెహికల్ టీఎస్ జీరో టూకు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five call చేయండి, లేదా ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. టోటల్ జెన్యున్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. లొకేషన్ బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. Thank you.